నెల్లూరు నగరంలోని స్వతంత్ర పార్కు నందు ఈరోజు ఉదయం పినాకిని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మొక్కలు నాటి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంజేఎఫ్ గవర్నర్ గౌతమ్ గారు తమ క్యాబినెట్ సభ్యులతో కలిసి విజిట్ చేసే వీరు చేసే సేవలను పరిశీలించి అభినందించారు. ఈ కార్యక్రమంలో Pinakini Lions Club president Seshadri Sudheer, secretary Sharath, treasurer Muralikrishna, రైతురా club members పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
అతిపెద్ద క్లబ్ నెల్లూరు జిల్లాలోనే కాదు, మొత్తము ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద క్లబ్ అయిన లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు పినాకిని వారు అక్టోబర్ 2వ తేదీ గాంధీ జయంతి మరియు గవర్నర్ అఫీషియల్ విజిట్ కార్యక్రమాలు ప్రతి సంవత్సరము గత 30 ఏళ్ళగా చేస్తున్నారు. సో ఈ సంవత్సరం గవర్నర్ అఫీషియల్ విజిట్గా యాజ్ ఎ గవర్నర్గా నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేయడం జరిగింది. సో ఈరోజు ఈ స్వతంత్ర పార్క్ని లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు పినాకిని వారు లీజ్ తీసుకొని, లీజ్ అంటే యాన్యువల్ మెయింటెనెన్స్, సో మొత్తం వీళ్ళ బాధ్యతగా మనము మన ఊరికి ఏమన్నా చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో చైర్మన్గా లయన్ కోట రమేష్ గారు నిర్వహిస్తున్నారు. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే అన్ని డెవలప్మెంట్స్, చెట్లు కానీ బెంచెస్, సో వేరే వాళ్ళని మోటివేట్ చేయించి ఇక్కడ సదుపాయాలన్నీ చేయిస్తున్నారు వాకర్స్కి అంత. అలాగే ఈరోజు గాంధీ పార్క్ అంటేనే నెల్లూరులో ఒక మార్కు ఇక్కడ ఈ ఏరియా. సో ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా ఇక్కడ చెట్లు ట్రీ ప్లాంటేషన్ మరియు గాంధీ గారికి మాల వేయనీకి గార్లాండింగ్ కోసము ఈరోజు నన్ను ఇన్వైట్ చేయడం జరిగింది.
సార్, టీ తాగిన ప్రతి ఒక్కరూ కప్పుల్ని డస్ట్బిన్లో మాత్రమే వేయాలి, విడిగా వేయబాకండి ప్లీజ్ సార్.
నేను Nellore Pinakini Lions Club president MJF Lion Seshadri Sudheer, secretary MJF Lion Menta Sarath, treasurer MJF Lion HR Mohan Krishna. ఈరోజు మా లయన్స్ ఇంటర్నేషనల్ అనేటువంటి మా పినాకిని లయన్స్ క్లబ్ గవర్నర్ అఫీషియల్ విజిట్కి సంబంధించి మా గవర్నర్ లయన్ గౌతమ్ గారు, అలాగే వారి district cabinet team, GATT team అందరూ ఈ యొక్క కార్యక్రమానికి స్వతంత్ర పార్క్ వద్ద విచ్చేస్తున్నాము. అలాగే మా లయన్ మెంబర్స్ అందరూ కూడా వచ్చున్నాము. ఈరోజు దాదాపుగా 10 సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. మొదటగా ట్రీ ప్లాంటేషన్ తోటి గవర్నర్ గారి చేత నాటించడం జరిగింది. అలాగే ఫుడ్ డిస్ట్రిబ్యూషను, గాంధీకి గార్లాండ్, దాని తర్వాత నరసింహకొండలో ఈ యొక్క వాటర్ ఫ్రిడ్జ్ ప్యూరిఫైయర్ ఓపెనింగ్ ఉంటుంది. దాని తర్వాత మా యొక్క పర్మనెంట్ ప్రాజెక్ట్స్ అయినటువంటి స్పీచ్ థెరపీ, కుట్టు శిక్షణా కేంద్రం, డయాలసిస్ యూనిట్, ఇవన్నీ ఈరోజు విజిట్ చేస్తారు గవర్నర్ గారు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క లయన్ సభ్యుడికి మా యొక్క ధన్యవాదాలు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.